హలో అండి, welcome to my channel. ఇప్పుడు వర్షాకాలం అయితే వచ్చేసింది కదా, కొద్దిగా దోమలు కూడా వస్తూ ఉన్నాయి. అంతకుముందు పాతది బ్యాట్ ఉండే, అదైతే 2 ఇయర్స్ వరకు అయితే పనిచేసిందండి. ఇలాంటిదే తీసుకున్నాను డీమార్ట్లో. అయితే ఇప్పుడైతే ఆ బ్యాటు పిల్లలు ఆడుతూ పద్దాకలు పడేయటం వల్ల అయితే అది పాడైపోయి పనిచేయట్లేదు. అందుకనేసి మళ్ళీ అయితే కొత్త బ్యాట్ అయితే తీసుకున్నాను. వాటితో పాటు ఇంకా కొన్ని అవసరమైనవి ఉంటే అవి కూడా తీసుకున్నానండి. డీమార్ట్కి వెళ్ళి చిన్న చిన్నవి కావాల్సినవి సబ్బు అలాంటివి కూడా తీసుకున్నాను. ఇది చాలా రోజులు బాగా పనిచేసిందండి నాకైతే. మళ్ళీ అలాంటిదే సేమ్ మోడల్ అయితే తీసుకున్నాను. హెన్నా ప్యాకెట్ తీసుకున్నానండి నేను. ఇది మొత్తం పడుతుంది నా తలకైతే. నేను చిన్న ప్యాకెట్ ఇదే వాడుతూ ఉంటాను. 2 వీక్స్కి ఒకసారి అలా కంపల్సరీ అయితే తలకి హెన్నా పెట్టుకుంటూ ఉంటానండి. ఇది మా వారి కోసం అనేసి కలర్ అయితే తీసుకున్నాను, హెయిర్ కలరు. ఇది బై వన్ గెట్ వన్లో వచ్చిందండి బయోటిక్ది. లేదు అంటే నేను ఎప్పుడు నైకా ఉంటుంది కదా, దానిలో బుక్ చేస్తూ ఉండేదాన్ని అనమాట, ఆర్డర్ పెట్టేదాన్ని. ఈసారి మనకి డీమార్ట్లో ఇది కూడా బై వన్ గెట్ వన్లో ఉంటే తీసుకున్నాను. పిల్లలు తినేవి ఒక చాక్లెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇది నేను మొన్న ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి బౌల్స్ ఏమీ లేకపోతే ఈ చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఇది నాకు 13 రూపీస్ అయితే పడిందండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా, కింద పడినా కూడా పగలదు అంత ఈజీగా, మంచి క్వాలిటీ ఇచ్చాడు. 13 రూపీస్ అంటే చాలా రీజనబుల్ అనిపించింది. వర్షాకాలంలో ఎక్కువగా సూప్ అది చేస్తూ ఉంటాను, అందుకని సూప్ తాగేవి స్పూన్స్ కూడా తీసుకున్నాను. ఎప్పుడు నేను నెస్కెఫేది కాఫీ అయితే తీసుకుంటూ ఉంటానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే నాకు టేస్ట్ నచ్చుతుంది బ్రూ కన్నా కూడా. అందుకనే కాఫీ పౌడర్ అయిపోతే అది ఒకటి తీసుకున్నాను. ఇంకా పిల్లలు తినడానికి 2 బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నానండి. మ్యారీగోల్డ్ ఒకటి, 50-50 ఒకటి తీసుకున్నాను. పెద్ద ప్యాకెట్స్ తెస్తే పిల్లలు ఏంటంటే వేస్ట్ ఎక్కువ చేస్తున్నారని చిన్న ప్యాకెట్సే తీసుకున్నాను. ఈ రెండే తీసుకున్నాను. అప్పుడప్పుడు ఎప్పుడన్నా తినడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా పిల్లలు. బిస్కెట్స్ కూడా తీసుకున్నాను 2 ప్యాకెట్లు. కొబ్బరికాయ తీసుకున్నానండి ఒకటి, 36 రూపీస్, ఒక్క రూపాయి పెరిగింది. అంతకుముందు అయితే 35 రూపీస్ ఉండేది.
బయట కంటే డీమార్ట్లోనే బెస్ట్ అండి కొబ్బరికాయలు కూడా. ఈ కాయ బయట అయితే 40 రూపీస్కి అయితే తక్కువ ఇవ్వట్లేదు. చట్నీల కోసం అనేసి ఎక్కువగా వాడుతుంటాను కాబట్టి డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి కొబ్బరికాయ అయితే కంపల్సరీ తీసుకుంటాను. సబ్బులు అయితే మంచి ఆఫర్లో ఉన్నాయండి. చాలా అంటే చాలా ఎక్కువగా పెట్టేసి ఉన్నాయి మనకి ఎంట్రన్స్లోనే. అవి కూడా 3 తీసుకున్నాను. 3 వచ్చేసి నాకు, సారీ, ఒకటి వచ్చేసి నాకు 198 రూపీస్ అలా పడిందండి. సబ్బులు మనకేం పాడవవు కదా ఎన్ని రోజులు ఉన్నా కూడా అని చెప్పేసి తీసుకున్నాను. బిర్యానీ మసాలా అయిపోతే చేద్దామనేసి షాజీరా ఇంకా జాజికాయ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నానండి. వాటితో పాటు పిల్లలు సమోసాలు చేయమని అడుగుతూ ఉంటే వాళ్ళ కోసం అనేసి ఒక షీట్ అయితే తీసుకున్నాను సమోసాలది. ఇది కూడా బాగానే వస్తాయండి సమోసాలు, మంచిగానే వస్తాయి. నేను అంతకుముందు కూడా వాడాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి స్పూన్స్ది. నాకు బిల్లు మొత్తం వచ్చేసి ఇంతైతే అయింది.